గడిచిన 15 రోజులుగా బంగారం, వెండి ధరలు రికార్డ్ స్థాయిలో తగ్గుముఖం పడుతున్నాయి. 24 క్యారెట్ల బంగారంపై 1210 తగ్గగా 22 క్యారెట్ల బంగారం ధర 1110 మేరకు తగ్గింది. అటు కిలో వెండి కూడా 1600 తగ్గుదల చోటు చేసుకుంది. గడిచిన వారం రోజుల్లో 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారంపై 3830 తగ్గింది. దీంతో తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,340కు చేరింది. 10 గ్రాముల 24 క్యారెట్ల గోల్డ్ రేట్ 75,640 వద్ద కొనసాగుతుంది. ఇదే ధర బెంగళూరు, కోల్కతా, ముంబై, చెన్నైలో కూడా ఉండగా దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,490గా, 24 క్యారెట్ల బంగారం ధర 75,790గా కొనసాగుతుంది. శుక్రవారం వెండి ధర భారీగా తగ్గింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, చెన్నై, విజయవాడ, విశాఖపట్నంలో కిలో 98,900గా ఉంది. అటు ఢిల్లీ, కోల్కతా, ముంబై, బెంగళూరులో కిలో వెండి 89,400గా కొనసాగుతుంది.